ఇదిగోండి వీడియో పూర్వకంగా చెప్తున్నా మీకు.
హాయ్ అందరికీ హాయ్, బాగున్నారా?
మెర్సీ ఛానల్ కనపడ్డావు, హాయ్ అని చెప్పు.
చెప్పు. హాయ్ చెప్పా కదా బావగారు ఇందాక.
ఇందాక తీలా, ఇప్పుడే తీసా.
ఆ?
అసలు విషయం చెప్పలేదు కానీ మీకు మనసుకు నచ్చని పని అది ఎంత ఇదైనా కానీ చేయను అనమాట. అందుకనే
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. నేను పెట్టిన దాంట్లో రెండో రోజు హోటల్ Anil దృష్టిలో అయితే ఫస్ట్ రోజు అనమాట. ఇలా సెటప్ అయితే చేసుకున్నాం. బయట అయితే టేబుల్ లాంటివి ఏమి లేవన్నమాట. సరేలేని చెప్పానని పట్టా పెట్టుకుని ఈ ప్రస్తుతానికి ఇలా పెట్టుకున్నాం. Anil ఏమో ఇక్కడ అట్లకేమో ఇక్కడ పెట్టుకున్నాడు అనమాట. మనకి కస్టమర్ అయితే వచ్చారు ఫస్ట్
<laughs> 7:30కి
7:30 కరెక్ట్గా. బిజిలీ కారపొడి తింటావా?
కస్టమర్ ఇట్రా, కస్టమర్ ఎదురుగా గ్లాస్ పెట్టారు అక్కడ, గ్లాస్ పెట్టమ్మా.
నువ్వు
నవ్వాలా? గ్లాస్ పెట్టండి పోడమాడా.
ఈ అన్నయ్య ఇంకెవరు రావట్లేదు
ఆ ప్యాకెట్లు తీసుకురా పో, తగిలిచ్చు, కష్టపడి తెచ్చావుగా.
అంటే మంచుగా ఉందని. రండి రండి రండి, మెల్లి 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 మెల్లిగా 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 తినడా
ఒరే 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 ఒరే
రెండు ఎప్పుడే నేను
ఇంతలే దా దా మెల్లిగా మెల్లిగా. గ్లాస్ ఎందుకు అక్కడ గ్లాస్ లేదా?
ఇదిగో అదిగో
ఈ గ్లాస్ కాదు అక్కడ.
పడతారు నిదానంగా నిదానంగా, కంగారొద్దు కంగారొద్దు.
అది తీసుకో, అదిగో అదిగో.
నేను ఎత్తుకుంటా. ఇరా చింతలిరా
పడిపోయింది అది.
సిరి ప్యాకెట్ తీయమ్మా. సిరి
ఒరే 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 నిదానంగా అమ్మా, కంగారు ఎందుకు? సిరి ఇది పెద్దది కాబట్టి పైన వేయాలి.
వెరీ గుడ్ సితార.
పైన హ్యాడ్
అది
పట్టు పట్టున్నాను.
చిన్నికి పోతాయి ఝాన్సీ.
రెండు ఉంటే దాంట్లో అది కూడా ఒకటే ఐదు నాకు అవి రెండు ఉంటే
చాలు అట్టు అట్టు.
అటు రోడ్ సైడ్, రోడ్ సైడ్కి వేయండి, ఇటు ఎందుకు?
లేదులే.
నిదానం నిదానం.
నాకు ఆనందంగా రానిలే.
అది జారి వచ్చేస్తాయిలే, ఇది డౌన్గా ఉంది కదా, వదిలే, జారి వచ్చేస్తాయి వదిలే.
ఏ ఎట్టుంది బిజిలీ, బాగుందా?
కస్టమర్ నుంచి మంచి బిరుదు వచ్చింది. బిజిలీ ఎట్టుంది?
<laughs> బాగుంటుందిలే.
ఇగో డబ్బులు.
అయ్యో డబ్బులు ఉన్నాయంట, బోని కొడతారంట.
నాది మ్యాగీ అని చేపల దగ్గర ఉన్నాయి.
ఏదో బాగుంది.
సరే,
మనకి రోజుకు 30 రూపాయలు వస్తాయి ఝాన్సీ, 30 రూపాయలు వస్తాయి మనకి.
నేనే తీయలేదయ్యా. రండి.
<laughs> ఇదండి ఝాన్సీ సెటప్ అయితే ఇట్లా చేసింది.
దాని బిస్కెట్ వచ్చిన తర్వాత బోనే. ఏ బిస్కెట్ మాది ఇక డబ్బులు కూడా ఉన్నాయి, 20 రూపాయలు మాకు.
ఏడ ఫ్రిడ్జ్ కాడ ఉంటే
ఆ ఫ్రిడ్జ్ బండ అయిపోతే ఇక్కడ పెట్టేయచ్చు ఇవన్నీ తీసేసి.
బాగుంటుంది గమ్మునే. ఫ్రిడ్జ్ ఈ పప్పులు ఉన్నాయి కదా,
అవును, థమ్సప్లు కూడా తగిలిస్తే ఇక్కడ 2 రంగు నీళ్ళు తగిలియాలి, థమ్సప్లు వద్దు.
టైలింగ్ మీద
మామూలు బాటిల్లో రంగు నీళ్ళు ఏమైనా పోసి తగిలిస్తే థమ్సప్లు కూడా ఉన్నాయి అనుకుంటారు. ఝాన్సీ మర్చిపోయి ఇటు చాలా జనం వెళ్తున్నారు, కట్టేతోళ్ళు వాళ్ళందరూ.
చెప్పాలి వచ్చేవాళ్ళు. చదువుతా
రైతులు వెళ్తారు కదా థమ్సప్ తీసుకొస్తానికి, అలా చెప్తే కీలా కథమో పిల్లియా. <laughs>
కట్టుకోపో నువ్వు కూడా.
నేను ఎట్టను ఎవరు
బాగుంది. ఆ వ్యవహారం లేదు.
<laughs> మరి అదే అంటుంది, అట్టేవారం మారుడు అది మాకు తెలుసులే, బేరం వ్యవహారం చెప్పు.
నిన్న అయ్యాలేగా చూద్దాం
చక్కగా కూర్చుని నువ్వే.
మరి చేయాలి కదా.
దోశ ఎట్టుంది?
బాగుంది అన్న ఉన్నాయి ఇడ్లీ ఎండబెట్టు.
ఉండయి. హాయ్ అండి, good morning, welcome to our channel all in one Anil. Hello Siri, morning good. నేను చూశారు కదా ఝాన్సీ ప్యాకెట్లు వేసి ఎంత హడావిడిగా ఉంది, అది నిన్నటి వీడియో అనమాట. ఇక అది అయిపోయిన తర్వాత మళ్ళీ కర్లపాలెం తీసుకెళ్ళింది. కర్లపాలెం సితారా ఇట్రా, అదిగోండి కర్లపాలెం తీసుకెళ్ళి మళ్ళీ ఇంకో ఘనకార్యం చేసింది. అదేంటంటే
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. చలి పుట్టిపోతుంది బాగా.
సూపి నువ్వు చేసిన ఘనకార్యం లోపలికి ఏమండి ఏదో అంటారు కదా, అసలే లేక ఏడొత్తంటే వందలకు వందలు పెట్టి మరి ఎంత సంపాదిస్తుందో నాకైతే తెలియదు, కానీ తెగ తీసుకొస్తుందండి తినే ప్యాకెట్లు ఇవన్నీ పిల్లలు అయ్యే అయితేలమ్మ. అయ్యో లేసులు అంట, అయ్యి అంట, అయ్యి అంట, ఆ గదిలో ఉండే ఇంకా చూపిస్తాను ఆగండి. మరి ఈ అటన్నిటి మీద ఎప్పుడు సంపాదించిద్దో డబ్బులు నాకైతే తెలియట్లేదు. ఇదిగోండి ఇంకొండయి టీ పొడి ప్యాకెట్లు, ఏంటి ఈ కంఫర్ట్లు. ఇట్లా అని చేపెట్టు, చేయి సాగు నువ్వు.
రెండు కింద పాప్కార్న్ ఉంది చూడు.
పాప్కార్న్లు అంట, లాలీపాపులు అంట,
అదేంటి?
అవన్నీ తొక్కుంటూ వెళ్ళి ఝాన్సీ. నువ్వే మాకు నేనేదో వేసాను అనుకో, నువ్వు ఎట్టేస్తున్నా ఆ పిల్లకి ఈడ్చుకుంటూ తొక్కుంటూ వచ్చింది మొత్తం. ఏందో ప్యాకెట్లు ప్యాకెట్లు వేసుకొచ్చింది. పద సితారకి కొన్ని ఇదిగో. దాని నుంచి మేము ఎత్తుకెళ్తాం మేము ఎత్తుకెళ్తాం అడిగారండి. అందుకని వదిలే, ఆమె ఇచ్చే పిల్ల ఏంది.
అట్లే తీసుకొస్తాయి.
ఈరోజు చూడండి మన షాప్ ఎట్లా ఉండబోతుందో. మన షాప్ కాదు, ఝాన్సీ షాపు. ఈ షాప్కి నాకు ఎటువంటి సంబంధం లేదు.
ఈ షాప్ నాది.
ఝాన్సీ రా పైకిలే, పెట్టు వెళ్ళి.
అయ్యి అందతగా ఇది చివరికి వెయ్యాలి.
సిరి సిరి జాగ్రత్తమ్మా.
తెగిపోతాయమ్మ.
అసలు విషయం చెప్పలేదు కానీ మీకు, మొన్న అనేక రకమైన ట్రయల్స్ వేసిన తర్వాత అట్టులు సక్సెస్ అవ్వలేదు. నాకేమో మనసుకు నచ్చని పని అది ఎంత ఇదైనా కానీ చేయను అనమాట. అందుకనే యథావిధిగా మన పొయ్యినైతే తీసి రెడీ చేసి అట్లయితే బ్రహ్మాండంగా పోసి నిన్నైతే సేల్ చేసామన్నమాట. మనసు ఎంతో హాయిగా అనిపించింది. ఏదేమైనా చేత్తో పట్టుకోవాలి, కోప వేయాలి, తిప్పాలి, దోశ వేయాలన్నమాట. అది లెక్క. ఈ నాన్ స్టిక్ ప్యాన్లు ఇవన్నీ మన వల్ల అవ్వదు. ఇక ఫుల్ సాటిస్ఫాక్షన్ అండి. లాస్ అయితే అయ్యాం. చూడండి, ఆ గ్యాస్ అయితే ఒక 20 రోజులు కాడ 17, 18 రోజులు లాస్ట్ వీడియోలు చెప్పా కదా.
మళ్ళీ మళ్ళీ తెగిపోతాయి.
అయినా కానీ క్వాలిటీ ఇవ్వాలని చెప్పేసి అయితే ఫిక్స్ అయిపోయా. అందుకనే ఆ నిర్ణయం అయితే తీసుకున్నానండి. ఇక ఏది ఏమైనా కానివ్వండి.
జాగ్రత్త జాగ్రత్త అమ్మ.
ఎందుకు మా జాగ్రత్త.
టీ పొడి ప్యాకెట్లు ఉండాలిగా,
ఇగో.
ఎత్తురా అవన్నీ ఎత్తురామ్మా.
అవి కాదు
అవి షాంపూ దాంట్లో అవి కూడా ఎత్తురా.
టీ పొడి ప్యాకెట్లు ఉంది. షాంపూలు కూడా పెట్టిందండి. షాంపూలు అంట
అంటే ప్యాకెట్లు పరంగా
ఈయన ముక్కలు ముక్కలు వచ్చినాయి.
ఇగోమ్మా. మా మా
చింతలు అవన్నీ నువ్వే వేసేది పోయిత్రాపో, నిన్ను ఎత్తుకుని అయిపోతావా అమ్మా. ఆ కింద పెట్టాయన్ని
మసాలా అట్ట కూడా తెచ్చిందండి. <laughs>
ఇళ్ళల్లో అడిగిన ఎత్తుకొచ్చానండి పిల్లలు తినేవి.
నాన్న, ఇదిగో ఇంకోటి ఉంది.
ఏది
ఇదిగో.
అవి లాలీపాపులు తగిలిచ్చేది కాదంటగా, తగిలిచ్చేది కదా.
తగిలిచ్చేయి.
ఏలాడి దండ అది.
ఇవన్నీ మళ్ళీ సర్దుకోవాలిగా. ఒకటోళ్ళేనా
రావాలేగా.
వస్తా వస్తా
<laughs>
అమ్మ జాగ్రత్త నాన్న, ఈ ఊరిన దిగిపోతాయి.
అవునా?
మమ్మో బరువు ఉంది తీ నెత్తి మీద వెళ్ళిపో.
బరువైంది.
పిల్లలే
అరే నాయన, ఈ షాంపూలు ఆడేయాలమ్మాయి.
అయ్యగాడి పైన కాదనిలే, పై దాంట్లో తినేయి, కింద తాడినేమో ఇవి షాంపూ దాంట్లో
తినేమన్నా
ఇయ్యి ప్యాకెట్లు కూడా పైన వేసి.
జెండు బామ్ కూడా తెప్పించావా?
జనబాం కూడా అడిగారు.
జనానికి తలనొప్పి తెప్పించి జెండు బామ్ మళ్ళీ
ఆహా
హెడ్ అండ్ షోల్డర్ మళ్ళీ. అరే నాయన, ఇది సన్సిల్క్ ఎవరు తెమ్మనమ్మా నిన్న? ఈ కంఫర్ట్. వందనాలయ్యా.
అన్నయ్య బాగుండవా?
చాలా తర్వాత కనపడ్డావు.
బాగుండా?
బయటికి రా, బయటికి రా, బయటికి రా. ఏం సంగతిలో నేను నీకు అపాలజీ చెప్పాలి, ఎందుకంటే ఇదిగోండి వీడియో పూర్వకంగా చెప్తున్నా మీకు.
హాయ్ అందరికీ హాయ్, బాగున్నారా?
ఏం జరిగిందంటే మన గృహప్రవేశం ఎట్లా జరిగిందో మీకు తెలుసు కదా. నేను ఎవరిని ఇన్వైట్ చేయలేదు. మీరు కామెంట్ కూడా చేశారు మేస్త్రి గారిని పిలవలేదని. దానికి ఒక పెద్ద కారణం ఉంది. నేను గ్రాండ్గా ఫంక్షన్ చేసుకుని నిండుగా బట్టలు పెట్టి మేస్త్రి గారిని గౌరవించాలన్న ఏదో ఆ ఉద్దేశంతో అయితే మేస్త్రి గారికి ఫోన్ చేయలేదు. ఝాన్సీ అప్పటికి చెప్పింది, 2-3 సార్లు చెప్పింది. మేస్త్రి గారు
అవునా అన్నయ్య, అంటే నిన్ను మేము మర్చిపోలే, అందరూ మర్చిపోయారేమో.
అబ్బాయి నాకు బట్టలు కాదండి కావాల్సింది, ఏడుంటే చాలు.
ఏమన్నా బాధపడ్డాడేమని చెప్పి తర్వాత మంచి ఫీలింగు ఈ సమ్మర్లో ప్లాన్ చేస్తున్నాను, గ్రాండ్గా చేద్దాం.
భలేవులు భలేవులు, మంచిది.
కెమెరా కనపడ్డాడు. ఫోన్ కూడా చేయట్లేదండి.
ఏ బిజీ అయిపోయి వర్క్ అసలు.
బిజీ. టైల్స్ వర్క్ కదా.
రాత్రి 10 నీకు వచ్చానా?
8 గంటలకి బాపట్లో ఉన్నావు.
బాపట్లోనే ఉన్నాను.
విషయం ఏంటంటే అండి, ఆ బాత్రూమ్ బుడ్డ బాత్రూమ్కి టైల్స్ వేపిద్దాం అన్న ఉద్దేశంతో మేస్త్రి గారిని అయితే పిలిచాను అనమాట.
రాత్రే పెందలాడు వచ్చింది.
ఇప్పుడు కొలతలు తీసుకుని జస్ట్ ఇచ్చి వెళ్ళిపోతాడు, మనకు కనపడు 2 నిమిషాలు వెళ్ళిపోతాడు ఎక్కతారు అని. కొలతలు తీసుకుందాం రండి. అదే ఆ విషయం.
కమోడ్ బిగించావా? అయ్యో కింద కూడా అయ్యాలి కానీ నీళ్ళు
అయ్యో వద్దా? ఏందది?
సైడ్ కార్నర్ కాడ దీనికి కూడా వేద్దామా? అవసరం లేదా?
వద్దులే అయ్యా, ఎందుకు వద్దులే, బడ్జెట్ని బట్టి పోవాలి మనం కూడా.
దీనికి వద్దా? ఒక్కసారి
దీనికోసం నేను ఏం చేసింది తెలుసా, మా తమ్ముడిని అమ్మేశా ఆటోని.
ఏం చేస్తున్నా?
ఆయన తింటున్నాడు ఇడ్లీ.
ఇడ్లీ తింటే అట్టే మరి.
ఎక్కడ దాకా వేస్తుందా Anil? ఎక్కడ దాకా ఏ బాగానే ఉంటుంది ఈ కవరింగ్.
ఇక్కడ దాకా వేయాల్సిందా?
మరి ఇంకేం చేస్తా?
సరే.
17 అడుగులు.
మేస్త్రి గారు వచ్చి పెద్ద బాంబు వేసాడండి. ఈ కబోర్డు పీకేయాలి, నాకైనా ఇబ్బంది అయింది టైల్స్ వేస్తానికి, టైల్స్ మీద పెట్టాలన్నాడు. యాక్చువల్ నేను ఆ రోజు గందరగోళం చేసి కూర్చోబెట్టించాను దీన్ని.
ఏం కాదు, అది కాదు, అదేం కాదు, కొట్టేసుకోవాలి, అదేం కాదు.
పీకొచ్చు అట్లేండి.
17 తల తగలయ్యా. ఇంక పైన 6 పైన 6.5 దాకా ఉందిగా.
అంత ఒకటి ఎత్తుటోళ్ళు ఎవరు వస్తున్నారంట మన ఇంట్లోకి.
ఇక మనకంటే ఎత్తు రావాలంటే చైనా నుంచి రావాలి.
అంతేనా?
ఎత్తు వాళ్ళు అమెరికా వాళ్ళ, ఆస్ట్రేలియా వాళ్ళు అనుకుంటా.
అవునవును, ఆస్ట్రేలియా కంగారు బ్యాచ్.
అందరికంటే ఎత్తు ఉంటారు.
అవును.
7 ఫీట్లు వేస్తాను వీళ్ళు మామూలుగా. అంటే మొక్కలు అవి కొలతలు రావు, కరెక్ట్గా ఫీట్లో తీసుకోవాలి.
ఓకే.
2 అంగుళాలు అటు 6 × 10 7 × 17.
17 పద. ఓయ్ రా
రాని
కాదు కాదండి, కాదు కాదు, టైం కాదండి, ఇప్పుడు కాదు, చాలా టైం ఉంది.
రా, చెబుతారా చెబుతారా చెబుతారా, నేను చెబుతా నేను చెబుతారా నేను చెబుతాను రావయ్యా బాబు, రాక రాక వచ్చావు, కూర్చో.
అయ్యా తినే టైం చాలా ఉంది.
కాలు దక్కలేదు పద, కూర్చో, చేతులు కడుక్కో.
చేతులు పాడు కాదు.
మా అట్టు తినాలి నువ్వు, మా ఇడ్లీ తినాలి. నిజం చెప్పు.
ఆడపిల్లలు గల వాళ్ళు తెలివి ఎక్కువ ఉండిద్దండి,
అందుకని టేస్ట్ చేశారా?
అందుకని అందరు రప్పించుకుంటా ప్లాన్ చేస్తున్నాడు.
సరేనయ్యా.
ఇదిగోండి మా కోడలు ఈ అమ్మాయి
అలిగింది.
అట్టా కలిగిద్దండి మా ఇంటికాడ కూడా.
మాటలు ఏమైపోయినాయో చారాలు.
ఎక్సలెంట్గా ఉందండి టిఫను. Anil టిఫను ఒక 2 సంవత్సరాల కింద తిన్నా.
అమ్మా
ఇడ్లీ చెప్పు, దోశ చెప్పు.
ఆహా
దోశ వీలైనంత వరకు నేను ఎక్కడ తినున్నాను బహుశా ఇట్లా.
అమ్మా పోయినసారి అడిగే మాటలు ఇది పట్టుకో.
లేదు నిజమండి, Anil చేతిలో ఉన్న వైవిధ్యం ఉందండి, ఏమి లేదు అక్కడ. Anil చేతిలోనే పనితనం ఉంది ఉంది
పనితనం ఉందంటావు. టోపీ పిల్లలు టోపీ ఎట్లని చూడు మమ్మల్ని ఏం చేస్తున్నారు.
బాపట్లో. అమ్మో అదే రాయుడు
టోపీ దోశ,
క్రిస్మస్ క్యాప్ లాగా ఉందా?
Christmas cap.
నేను నెత్తి మీద పెట్టుకో రే, తినకూడదు అది రే, అది నెత్తి మీద పెట్టుకున్నావు ముందు.
దారా కారపొడేనా?
కత్తి లాగుందిరా రే, రోజు రావాల్సింది ఇక్కడికి.
ఏం సంగతి మరి?
బయలుదేరతాను
నేను మధ్యాహ్నం వచ్చి ఫోన్ చేస్తాను, బయలుదేరేటప్పుడే ఫోన్ చేస్తాను నీకు.
ఆ మధ్యాహ్నం రా, ఫోన్ చేయి, ఫోన్
సిరి ప్లేట్ ఇటు.
చేయి. నేను రవా వెళ్ళి అది ఫినిషింగ్ వర్క్, ప్యాచ్ వర్క్ లేదు.
ఓకే.
అయ్యో గ్రౌతులు పెట్టే పని ఉంటుంది, ఇక నేను వెళ్ళి చేసుకుంటా ఉంటాను.
ఓకే ఓకే, ఫోన్ చేస్తాను బయలుదేరేటప్పుడు.
ఫోన్ చేయి.
ఓకే బాయ్, ఆడకలుద్దాం బాపట్లలో.
బాగా అట్లా.
మంచిదాన్ని.
మెర్సీ చాలా కనపడ్డావు.
చెప్పు.
హాయ్ అని చెప్పు.
హాయ్ చెప్పా కదా బావగారు ఇందాక.
ఇందాక తీలా, ఇప్పుడే తీసా.
ఆ? అయ్యయ్యో.
టిఫిన్కి వచ్చావు నిజంగా?
టిఫిన్ కావచ్చా బావగారు? నీకు
9:30 టిఫిన్ ఉండిద్దా?
మక్క దగ్గర ఉండిద్దని నమ్ముకుందా నేను వచ్చాను అనమాట.
సారీ మ్యాన్, ఉమెన్ లేదు.
అయ్యయ్యో
టిఫిన్కి వచ్చిందంట అమ్మాయి.
టిఫిన్ అయిపోయి రాత్రి అన్నం ఉంటాయి.
మేమే టిఫిన్ లేక అన్నం తింటున్నాం, మాకే లేదు టిఫిను.
అయ్యో,
కొంచెం పిల్లలు రావచ్చు కదా.
ఇప్పుడే పని అయిపోయింది అనుకుని వచ్చాను అనమాట. జ్వరం వచ్చింది, ఇడ్లీ అన్న తిందామని వచ్చా.
ఇడ్లీ అయిపోతే అయిపోయింది కానీ అది ఒక దాంట్లో ముక్కలు ఉన్నాయి, ముక్కలు వేసిన కారపొడి వస్తుంది.
ఇడ్లీ అదే అదే పో రాత్రి ఇదిగో పప్పు గోంగూర వచ్చి వేసుకుని తిను.
నా డబ్బులు అవుతుంది పోయి
వద్దులే అయ్యా, అన్నం మాది ఉంది తోటకూర పప్పు.
పప్పు గోంగూర కాదు, పప్పు తోటకూర.
మాది పప్పు తోటకూర, పప్పు గోంగూర అయితే
ఆయన మెట్టుంది పైన, తలకాయ పైన.
సూపర్ ఉంది, సూపర్ అని చెప్పు.
నువ్వు చూస్తావుగా మెర్సి రోజు మీ కొట్లో, మీ కొట్లో రోజు చూస్తావుగా నువ్వు.
అందుకని నేను సూపర్ అన్నా. కొట్లో చూసినా ఇక్కడ, అక్కడ చూసిన వేరు, ఇక్కడ చూసిన వేరు బావగారు. ఇప్పుడు ఏందమ్మా
ఝాన్సీ ఇప్పుడు చూడు, బొచ్చు బొచ్చు ఎత్తుకుని తింటుంది.
చూపించుకో.
ఎన్ని ముక్కలు ఉన్నాయి?
దీంట్లో 4 ముక్కలు ఉన్నాయి.
తిను. జ్వరం వచ్చింది నిజంగా నీకు?
జ్వరం నిన్న వచ్చింది బావగారు,
కనపడతలేదే అట్ట జ్వరం వచ్చినట్టు.
ఇప్పుడు తగ్గిందిలే. నిన్న 4 బిళ్ళలు ఎత్తే, పొద్దున్నే ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి, 3 బిళ్ళలు వేసా.
మంచిగా చేసుకో, ఆరోగ్యంగా ఉండు. సూపర్ కూర అది తెలుసా, పప్పు తోటకూర.
పప్పు తాగుతారు రాత్రి ఉండే.
హాయ్
గురువు నేను ఫ్రంట్ కెమెరా ఆన్ చేసా, ఇప్పుడు కనపడతావు.
హాయ్ కానట్లేదా?
అదిగో నాకు కనపడుతున్నావు, ఎక్కడ ఉండవు, ఇక్కడ ఉండవు.
ఉండాలి.
సరే విషయం, 10 గంటలకే అయితే మొత్తం క్లోజ్ అయిపోయింది. మేము భోజనం చేయడం కూడా అయిపోయింది. ఇక ఇప్పటి నుంచి కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. నేనైతే టైల్స్ కాడికి వెళ్ళాలి. మన బాత్రూంలో అదే మేస్త్రి గారు కొలిసాడు కదా, అది తీసుకురావాలి. ఝాన్సీ అయితే ఇంకో వీడియోలో చెప్పిద్ది దాంట్లో మొత్తం గందరగోళం చేయబోతుంది అనమాట వ్యవస్థని. ఈ వీడియోకి అయితే ఇంతేనండి, బాయ్.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఐడియాలు ఎట్లా ఉంటాయో రకరకాలుగా ఉన్నాయి, అవి మరి అనుకూలంగా ఉంటాయో లేదో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్.
మా ఇంటికాడ టీ పొడి ప్యాకెట్ 5 రూపాయలే.